Hey guys, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో రాజస్థానీ స్పెషల్ అయిన స్వీట్ ఘేవర్ ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చూద్దామన్నమాట. సో ఇది వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్ డిష్ డిష్ అండి. అండ్ ఇది మనకు వచ్చేసి అంత ఈజీగా స్వీట్ షాప్స్లలో ఇయర్ మొత్తంలో దొరకదు. ఇది ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే దొరుకుతుంది అనమాట. సో అది ఈరోజు మనం సింపుల్ టైప్స్లో ప్రిపేర్ చేద్దాం అనమాట. సో నేను వచ్చేసి ముందుగా ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ నెయ్యి అయితే తీసుకున్నానండి. అండ్ నెయ్యిలో ఇలా ఐస్ క్యూబ్స్ వేసి ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండగా మనకి ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఇలాంటి అంటే మన మీగడ టైపు అంటే మలాయి టైప్లో మనకి టెక్స్చర్ అయితే రావడం జరుగుతుంది. సో అలాగే మనము చాలాసేపు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో మనకి మొత్తం ఎలా అంటే మనకంతా ఈ మీగడ వచ్చేసి మొత్తానికి ఒక హార్డ్ టెక్స్చర్ లాగా అయితే మనకి ఫామ్ అవ్వాలన్నమాట. సో కాబట్టి ఈ ప్రాసెస్ అంతా మనము ఐస్ క్యూబ్స్తోనే చేసుకోవాలి. అండ్ ఇందులో మనకి ఎలాంటి ఉండలు అనేది రాకుండా చూసుకోవాలన్నమాట. సో ఉండలు అనేది రాకుండా చూసుకోవడం అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అప్పుడే మన స్వీట్ ఘేవర్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. అండ్ మోస్ట్లీ ఘేవర్ మనకి సౌత్ ఇండియాలో ఎక్కడ అవైలబుల్గా ఉండదు. సో చాలామంది రీల్స్లలో, యూట్యూబ్స్లలో అలా చూసే ఉంటారు దీన్ని వచ్చేసి. సో అప్పుడు చూసినప్పుడు మీకు నోరు టెంప్టింగ్గా ఉండే ఉంటుంది. సో దాన్ని మన ఛానల్లో ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి చాలా సింపుల్ అండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. కేర్ఫుల్గా చేసుకోవాలి. సో మనకి కేర్ఫుల్గా అండ్ కొంచెం శ్రద్ధతో చేసుకుంటే మనకి చాలా మంచి స్వీట్ రాజస్థానీ ఫేమస్ స్వీట్ అనేది మనం సొంతంగా మన చేతులతో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఘేవర్ తినడానికి రాజస్థాన్కి వెళ్ళాల్సిన అవసరమే లేదన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఇలా మొత్తము ఈ మీగడ ఇప్పుడు నెయ్యి వేసిందంతా మీరు చూసారు కదా, ఇలా ఒక ముద్దలాగైతే ఫామ్ అయిపోయింది ఇక్కడ నాకు. సో దీన్నంతా ఇప్పుడు మనము ఇంకా మనం బాగా స్మూత్గా అయితే రబ్ చేసేసుకుందాం అన్నమాట. సో ఇది ఎలా అంటే మనము పట్టుకున్నప్పుడు ఒక హార్డ్ ఒక హార్డ్ స్ట్రక్చర్ అనేది రావాలి. అంటే మొత్తా మొత్తానికి ఒక గ గట్టి పిండి ముద్దలాగా అయితే అయిపోవాలన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న విధంగా అలా మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఇలా పగులితే చూసారా ఎంత హార్డ్గా ఉందో దీని టెక్స్చర్ అనేది. సో ఇంత హార్డ్ టెక్స్చర్ అనేది మనకి ఖచ్చితంగా రావాలన్నమాట. సో అప్పుడే వచ్చేసి మనకి ఇది పర్ఫెక్ట్గా మనము మిక్స్ చేసామని దీనికి మీనింగ్ అనమాట. సో, ఇంత హ- ఇంత హార్డ్ టెక్స్చర్ వచ్చినప్పుడే మనకి ఘేవర్ అనేది చాలా బాగా ప్రిపేర్ అవ్వడం జరుగుతది. సో, ఇప్పుడు ఇదంతా మనము ఇదే కంటైనర్‌లో మనము ఇదంతా ఒక సైడ్‌కి అయితే మనం కలెక్ట్ చేసేసుకుందాం అనమాట. ఏదైతే మొత్తం క్రీమ్ అయితే మనకి వెన్నలాగొచ్చిందో, సో, దీన్నంతా వన్ సైడ్ అయితే కలెక్ట్ చేసుకుందాము. అండ్ ఇలా ఎందుకు కలెక్ట్ చేసుకుంటున్నా అనేది రీజన్ కూడా మీరే ముందు చూసేస్తారనమాట. సో, ఇలా మనం మొత్తము ఎంత ఎంత క్వాంటిటీ అయితే మనకి వెన్న ప్రిపేర్ అయిందో, సో, ఇదంతా ఇలా సైడ్‌కి ఆహ్, తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక గరిటె సహాయంతో మనము ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ ఏదైతే ఐస్‌తో ఐస్ పీలినాక ఇం- ఇంకా ఇందులో వాటర్ అనేది ఉండిపోయిందో, సో, ఇప్పుడు ఇదంతా మనం ఒక గరిటెతో మనము బయటకైతే తీసేసుకుందాం అనమాట వాటర్ అంతా. సో, ఇలా వాటర్ అంతా తీసేసుకున్నాక మనం మళ్ళీ ఒకసారి ఇక్కడ ఏదైతే ఇప్పుడు మన వెన్న మిశ్రమం ఉందో, సో, దీన్ని ఇప్పుడు మళ్ళీ స్మూత్‌గా ఎలాంటి లంప్స్ లేకుండా చిన్న చిన్నగా పొడి పొడిగా మొత్తానికి మనము బ్రేక్ చేసుకోవాలనమాట. సో, ఇలా మొత్తం బ్రేక్ చేసుకున్న తర్వాత సో, మళ్ళీ దీన్ని ఒకసారి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు మనము రబ్ చేయాల్సింది ఉంటది. మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాల్సింది ఉంటది. ఎలా అంటే మనకు ఒక స్మూత్ అండ్ ఒక క్రీమీ టెక్స్చర్ అయితే రావాలనమాట. ఎలా ఎలా అంటే మనకి కేక్ మీద ఎలా అయితే మన క్రీమ్ అయితే ఎలా ఉంటదో ఆ టెక్స్చర్‌లో రావాలనమాట. సో, దానికోసం అని చెప్పేసి ఇదంతా మనం మళ్ళీ బ్రేక్ చేసేసుకుందాము. అండ్ బ్రేక్ చేసేసుకొని మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలనమాట. సో, ఈ ప్రాసెస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. సో, మనము ఫస్ట్ ఎలా అయితే మనం ఈ పిండి ఇదంతా మనం ఎలా చేసుకుంటామో, సో, ఘేవర్‌కి కావడానికి ఇదే చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అనమాట. సో, ఈ ప్రాసెస్ మనం కంప్లీట్ చేసుకుంటే ఘేవర్ అనేది ప్రిపేర్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అయిపోద్దనమాట. సో, ఇలా మరింత కొద్దిసేపు మనం రబ్ చేసుకుంటా ఉంటే మళ్ళీ టెక్స్చర్ అనేది వచ్చేసి మీరు చూసి చూడొచ్చు ఇక్కడ చాలా స్మూత్‌గా తయారైపోతుంది. అంటే ఒక పేస్ట్ లాగా క్రీమ్ అయితే తయారైపోద్దనమాట. సో, మనకి ఏందంటే చలిలో మనకి ఇంతకుముందు ఐస్ క్యూబ్స్‌లో మనం రబ్ చేసాం కాబట్టి మనకి వెన్న అనేది మొ- మొత్తం అంటే ఆహ్, టైట్ అయిపోయింది. సో, ఇప్పుడు మనకి ఎలాంటి కూల్‌నెస్ లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెన్న అనేది మొత్తం మనకి స్మూత్ టెక్స్చర్ అయితే రావడం జరుగుతదనమాట. సో, దీన్ని ఇలాగ మరి కొద్దిసేపు మనమైతే మన చే- నా చేది- అంటే చేతులతో ఇలా మిక్స్ చేసుకుందాము. మనకు ఒక మంచి పేస్ట్ రావాలి. సో, ఇక్కడ నేను మీకు నేను చూపిస్తున్నా చూడండి ఎంత స్మూత్ అయిపోయిందో. సో, ఇలా చేతులతో పట్టుకుంటేనే ఎంత స్మూత్ ఎంత స్మూత్‌గా అవుపిస్తుందో మీరే స్క్రీన్‌లో చూడొచ్చు. సో, ఇప్పుడు మన అంటే ఘేవర్‌కి కావాల్సిన మన నెయ్యి అయితే ఓవరాల్‌గా మొత్తం ప్రిపేర్ అయిపోయిందనమాట. సో, ఇప్పుడు మనము ఇందులో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము.
సో, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్ మైదా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఒక కప్ మైదాని మనం ఒకటేసారి వేసేసుకోవద్దు. సో, ఇది క్లియర్ ఇన్‌స్ట్రక్షన్ అనమాట. సో, కాబట్టి మనం కొద్ది కొద్దిగా మైదా పిండిని అయితే కలుపుకోవాలి. అండ్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో, వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మధ్య మధ్యలో నేను టిప్స్ చాలా ఉన్నాయి దీనికి సంబంధించి. సో, ఇంతే కదా మైదా కొద్ది కొద్దిగా కలుపుకుంటా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆహ్, వీడియో అయితే స్కిప్ చేసేయకండి. మళ్ళీ మీ స్వీట్ మీ రెసిపీ అనేది పాడైపోద్ది. అండ్ మీరు ఇంతసేపు శ్రమ చేసి మిక్స్ చేసింది కూడా పాడైపోద్దనమాట. సో, ఇలా కొద్ది కొద్దిగా మనము ఆహ్, మైదా అయితే యాడ్ చేసుకుంటే మనము మొత్తం మిక్స్ చేసుకోవాలనమాట. సో, ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు చూడొచ్చు ఇదంతా చేతులకైతే అంటుకుంటది. ఆహ్, జిగురు జిగురుగా. ఇప్పుడు ఇంకొద్దిగా మైదా అయితే నేను యాడ్ చేస్తున్నా. సో, ఇప్పుడు దీన్ని ఇలాగా మళ్ళీ ఇంకోసారి అయితే మనం మిక్స్ చేసుకుందాం అనమాట. సో, అలా మనం మొత్తం మైదాని ఒక కప్ మైదానైతే మనం కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా ఎలాంటి ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఒక కప్ మైదా అయితే కంప్లీట్ అయిపోయింది. సో, ఇప్పుడు నేను మళ్ళీ అదే కప్‌లో హాఫ్ క్వాంటిటీ మైదా అయితే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నా. సో, దీన్ని కూడా మనం కొద్ది కొద్దిగానే మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. సో, నేను ఇక్కడ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా అయితే మొత్తానికి నేను క్వాంటిటీ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో, దీన్ని మొత్తానికి ఇప్పుడు నేను యాడ్ చేసేసుకొని, సో, మనకి ఎలాంటి ఉండలు లేకుండా మనం మొత్తము ఆహ్, మనం మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో, ఎలా మనకి ఎక్కడైనా ఉండలు గిట్లా మనకి తగిలితే కనుక మనం చేత్తో స్మాష్ చేసేసేయాలన్నమాట. సో, చే చేత్తో అలా స్మాష్ చేసుకుంటే మనం పిండి అనేది మొత్తము మొత్తం పిండి అంతా మనం రవ్వ రవ్వగా కలుపుకోవాలి. సో, ఇక్కడ మీరు చూడొచ్చు. సో, పిండి అనేది ఎంత స్మూత్ అయిపోయిందో, ఎక్కడ ఎలాంటి ఉండలు లేదు. సో, ఇలాంటి టెక్స్చర్ అయితే మనకి రావాలన్నమాట. సో, ఎక్కడైనా ఉండలు కనుక ఉంటే మాత్రము సో, ఆ లంప్స్ అన్నీ మీరు బ్రేక్ చేసేయండి హ్యాండ్స్‌తో పాటు.
నెక్స్ట్ ఇందులోకి మనము ఒక కప్ ఆఫ్ ఏదైతే మనము రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ కూల్ అండ్ చాలా కూల్ అంటే ఫ్రిడ్జ్‌లో నుంచి తీసిన వాటర్, కూల్ వాటర్ యూజ్ చేయాలన్నమాట. సో, ఈ ప్రాసెస్ మొత్తంలో మనము ఓన్లీ కూల్ థింగ్సే యూజ్ చేయాలి. కూల్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి. సో, అప్పుడే మనకి ఆహ్, వెన్న అనేది మనకి అంటే మనకి గట్టి పడకుండా ఉంటదనమాట. స్మూత్‌గా ఉంటది కాబట్టి. సో, కాబట్టి మనకి కూల్‌దే యూజ్ చేయాలి. సో, కూల్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి మొత్తం ప్రాసెస్‌లో. సో, న- ఈ ఇందులో కూడా మనం వచ్చేసి వాటర్ ఒకటేసారి యాడ్ చేశారనుకోండి ఉండలు అనేది ఫామ్ అయిపోద్ది. సో, కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనము మొత్తం బ్యాటర్ అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం ఇందులోకి వచ్చేసి ఒక కప్ ఆఫ్ కౌ మిల్క్ అయితే యాడ్ చేద్దాం అన్నమాట. సో, ఇందులో మళ్ళీ చాలామంది అడుగుతారు, అక్క మరిగించిన పాలా మళ్ళీ వేడి పాలా అని చెప్పేసి. సో, ఇందులో కూడా మనము చిల్డ్ కూల్ మిల్క్ మాత్రమే వాడాలండి మనము. సో, ఇందులో ప్రతిదీ మనము కూల్ వాటర్, కూల్ మిల్కే వాడాలి. సో, ఇందులో నేను వచ్చేసి ఒక cup one fourth of cup వచ్చేసి నేను కూల్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నా. అండ్ ఇంకో ఒక పెద్ద కప్ వచ్చేసి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. సో, ఇప్పుడు మనం ఈ బ్యాటర్ మొత్తము మరొకసారి మిక్స్ చేసుకుందాం అనమాట. మనకి ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా రావాలంటే మరీ పల్చగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ చిక్కగా ఉండకూడదు. సో, మీడియంలో మనకు ఉండాలన్నమాట. సో, ఎలా అయితే మనం దోశలు పోసుకుంటామో ఆ టెక్స్చర్లో ఉండాలన్నమాట. సో, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఎలాంటి కన్సిస్టెన్సీ వస్తుందో అనేది. సో, అయినా నాకు ఇంకా కొంచెం చిక్కగానే అనిపిస్తుంది. సో, ఇంకొద్దిగా అయితే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నా దీన్ని. సో, మనకి బ్యాటర్ అనేది చెప్పాను కదా, మనకి మరీ పల్చగా ఉండకూడదు, అలా అని చెప్పేసి కొంచెం మందంగా కూడా ఉండకూడదు. మనకి కొంచెం సన్నగా ఉండాలన్నమాట, కొంచెం వాటరీ టైప్లో. సో, కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. సో, ఈ వాటర్ అయితే మనకి చాలా మంచి కన్సిస్టెన్సీ సరిపోద్ది. సో, కాబట్టి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వాటర్ అనేది కన్సిస్టెన్సీ మీరు చూసి యాడ్ చేసుకోండి అనమాట. సో, ఇప్పుడు మన బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అలా అని చెప్పేసి మొత్తం వాటరీగా లేదు, అలా అని చెప్పేసి చిక్కగా కూడా లేదు. మనకి చాలా బాగా బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో, ఇప్పుడు ఇందులో నేనైతే తీసుకున్న మొత్తం cold water four cups of water అయితే నాకు పడింది. అండ్ అందులో కూడా two point three two two third of cup water అయితే మిగిలిపోయిందనమాట. సో, మీరు కూడా కూల్ వాటర్ మాత్రమే మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో, దీనికి వచ్చేసి మనకి మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో, దానికి నేను చక్కెర వచ్చేసి ఫోర్ ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ చక్కెర అయితే నేను తీసుకుంటున్నా. అదేనండి మీడియం సైజులో టూ కప్స్ ఆఫ్ చక్కెర అయితే మనకి సరిపోద్ది. అండ్ దానికి మనం టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో, మనకి సో చక్కెర పా పానకం పానకమే కదా అని చెప్పేసి మీరు వీడియో స్కిప్ చేసేయకండి. సో, ఇక్కడ మనకి కావాల్సింది ఒక మీ ఒక ఇంపార్టెంట్ ట్రిక్ అయితే ఇందులో నేను రివీల్ చేస్తాను అనమాట. సో, దానివల్ల మనకి ఏంటంటే మనకి మనకి నార్మల్గా ఇప్పుడు జిలేబీస్ చూస్తాం చూడండి, పైన మనకి చక్కెర పానకం అనేది వైట్ వైట్గా అవుపిస్తూ ఉంటుంది. సో, అలాంటిది సో మనకి ఘేవర్ పైన అవుపించకుండా ఉండడానికి సో ఒక ట్రిక్ అయితే ఇందులో మనం యూజ్ చేయబోతున్నాం. సో, ఈ ప్రాసెస్ లోపు మనకి పానకం అయ్యేలోపు మనం ఇప్పుడు మనం మలాయికి కావాల్సింది మనమైతే ప్రిపేర్ చేసుకుందాం అనమాట. సో, ఇక్కడ వచ్చేసి నేను ఒక లీటర్ అయితే నేను మిల్క్ తీసుకుంటున్నానండి, ఆవు పాలు. సో, ఒక లీటర్ ఆవు పాలు మనము హై ఫ్లేమ్లోనే చిక్కగా ఒక దగ్గరికి అయ్యే మొత్తం దగ్గరికి అయిపోయే విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో, ఈ ప్రాసెస్ వచ్చేసి మనము దగ్గరుండి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. లేకపోతే కనుక అడుగంటుకుంటది. అడుగంటుకుంటే మళ్ళీ మాడిపోయిన స్మెల్ అయితే వస్తూ ఉంటదన్నమాట మలాయి అంతటిగా. సో, కాబట్టి కొంచెం దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో, కలుపుతూ ఉంటే అడుగంట అడుగంటకుంటూ ఉంటదన్నమాట. సో, ఇందు ఇందులో వచ్చేసి మనకి పాలు వచ్చేసి లీటర్ పాలు కాస్త మనకి హాఫ్ లీటర్ కన్సిస్టెన్సీకి రావాలి. సో, ఇక్కడైతే చూడొచ్చు మన చక్కెర అయితే మొత్తం టూ కప్స్ ఆఫ్ చక్కెర అయితే మొత్తానికి మెల్ట్ అయిపోయింది. అండ్ కొద్దిగా అంత చక్కెర అయితే మిగిలిపోయింది. సో, దాన్ని మనం గరిటె సహాయంతో మిక్స్ చేసుకుంటే అయితే మనం మొత్తానికి మెల్ట్ చేసేసుకుందాం అనమాట. ఇప్పుడైతే మన చక్కెర మొత్తానికి మెల్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ టిప్ అండి. సో, ఇందులో వచ్చేసి ఒక two spoons of lemon juice అయితే తీసుకోండి. లెమన్ తీసుకోండి. సో, లెమన్ ఇందులో యాడ్ చేస్ చేస్తే మనకి మనకి స్వీట్ పైన వచ్చేసి ఏదైతే మన చక్కెర పానకంది వైట్ డిశ్చార్జ్ ఉంటుందో అదైతే రాకుండా ఉంటుందన్నమాట. సో, కాబట్టి ఒక tea spoon of lemon juice అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నా పానకంలో. అండ్ దీని తర్వాత నేనైతే కొద్దిగంత కుంకుమ పువ్వు అయితే యాడ్ చేసుకుంటున్నా కలర్ కోసము. సో, మీకు కనుక కుంకుమ పువ్వు ఫ్లేవర్ నచ్చితే కనుక యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో, దీన్నైతే మనం కుంకుమ పువ్వు అంతా మొత్తము పానకంలో వాటర్ కలర్ వచ్చేంత వరకు మనం కొద్దిసేపు అయితే మిక్స్ చేసుకుందాం అన్నమాట. సో, దీనికి వచ్చేసి మనకి పా పాకం వచ్చేసి మరీ తిక్కుగా కావద్దండి, అలా అని చెప్పేసి మరీ వాటరీ కూడా ఉండొద్దు. మీడియంలో మనకి పాకం అనేది కావాలన్నమాట. సో, ఇక్కడ మీరు చూడొచ్చు కొద్దిసేపట్లోనే మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అయిపోద్ది. మనకి కుంకుమ పువ్వు కలర్, సాఫ్రాన్ కలర్ అంతా మనకి పానకంలోకి అయితే ఇలా మనకి మంచి కలర్లో వచ్చేస్తుంది అనమాట. సో, ఒకవైపు ఈ ప్రాసెస్ చేసుకుంటూనే మనము పాలను కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. సో, ఇదే ప్రాసెస్లో కనుక మీరు బిజీ అయిపోతే అటు పాలు మా మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో, ఇక్కడ పాలైతే మీరు చూడొచ్చు కొద్ది కొద్దిగా మరు మరగడం స్టార్ట్ అయింది. సో, ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ సో, ఏదైతే మీగడ మనకి ఎడ్జెస్లో ఉంటుందో సో, ఆ మీగడని కూడా మనం మొత్తము పాలల్లోకి మనం తీసుకోవాలన్నమాట. సో, సైడ్స్కున్న ఎడ్జెస్ కూడా మనం మొత్తం క్లియర్గా అయితే మనము గరిట గరిటె సహాయంతోనే మనము పాలల్లోకి అయితే మళ్ళీ తిరిగి అవి యాడ్ చేసుకోవాలి. పాలు చిక్కపడే కొద్దీ మనం పాలల్లో అయితే కలర్ అనేది కొంచెం లైట్ గోల్డిష్ కలర్ అయితే రావడం జరుగుతుంది. సో, అంత ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనము పాలను అనేది మనం బాయిల్ చేసుకోవాలి. సో, అప్పుడే మనకి మలాయి అనేది ప్రిపేర్ అవుతుందండి. సో, ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్రెడీ కొంచెం గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అయింది. అండ్ కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్గా అయితే రావడం స్టార్ట్ అయింది. సో, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు సో ఎంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది అనేది. సో, ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ చక్కెరని అయితే యాడ్ చేసుకుంటున్నా. సో, ఎందుకంటే చక్కెర అనేది ఇందులో మనం పాలల్లో తక్కువనే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ చక్కెర పానకం చేసుకుంటున్నాం కాబట్టి సో మనకి ఈ మలాయిలోకి రబడీలోకి అయితే మనము షుగర్ అయితే మనం తక్కువగా తీసుకుంటే మంచిదనమాట. సో, యాక్చువల్‌గా దీన్ని వచ్చేసి రబడీ అని కూడా అంటారు. బట్ నేనైతే సు సులభంగా మీకు మలాయ్ అని చెప్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఈ వర్డ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. సో, ఇందులో మనకి చక్కెర అంతా మొ మొత్తానికి మిక్స్ అయ్యే విధంగా అయితే మనము ప్రిపేర్ చేసుకో మనం మొత్తం కలుపుకోవాలన్నమాట. సో, దీన్ని ఈ ఈ ప్రాసెస్ ఈ స్టేజ్‌కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి మీడియం ఫ్లేమ్‌లో కాకుండా మరీ హై ఫ్లేమ్‌లో కాకుండా సో, కొంచెం బిట్వీన్‌లో ఉండి చూసుకో చూసుకోండి అనమాట. లేకపోతే అడు ఇక్కడ ఏందంటే ఈ థిక్‌గా అయిపోతుంది కాబట్టి మనకి ఈ కన్సిస్టెన్సీలో కొంచెం అడుగంటుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటది. సో, కాబట్టి కొంచెం దగ్గరుండి కేర్‌ఫుల్‌గా అయితే ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసుకొని మీరు రబడీ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో, ఇక్కడ మీరు చూడొచ్చు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో, మనకి ఇప్పుడు మలాయ్ అయితే టోటల్‌గా మనకి ఓవరాల్‌గా ప్రిపేర్ అయిపోయిందనమాట. సో, మేబీ మీకు మీకు డౌట్ రావచ్చు. సో, ఘేవర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మన దగ్గర అలాంటిది ఘే ఘేవర్ ప్రిపేర్ చేసుకునేది ఎలాంటి మన దగ్గర అంటే వాటికి సంబంధించి బోర్లు లేవు కదా అని చెప్పేసి. సో, నో వరీ అండి. సో, మన ఇంట్లో మనం రెగ్యులర్‌గా యూస్ చేసే పాత్రలతోనే మనం ఘేవర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అది కూడా మీరు ఘేవర్ అనేది ఏ సైజులో ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ సైజ్ ఆఫ్ కన్సిస్టెన్సీ బౌల్ అయితే తీసుకోండి. పెద్దదైతే పెద్దది or medium size or else small size అండి. సో, నేను వచ్చేసి చిన్న దాంట్లో చేద్దాం అనుకుంటున్నా. అండ్ దానికి ముందు ఒక ఇంపార్టెంట్ స్టెప్ అండి. సో, ఫ్రిడ్జ్‌లో తీసిన మన అప్పుడే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా! సో, దాన్ని ఒక బౌల్‌లో ఇలా ఐస్ క్యూబ్స్ అన్నీ ఒక దాంట్లో వేసేసుకోండి. సో, అలా వేసేసుకొని ఏదైతే మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ బ్యాటర్ వచ్చేసి దీనిపైన ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో, మన బ్యాటర్ అనేది ఎక్కడ కూల్ కావద్దు. సో, మనం ఎంతసేపు చక్కెర పానకము అండ్ మనము మలాయి అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంతసేపు మనం బ్యాటర్ అనేది రీఫ్రిజిరేటర్‌లో ఉంచాలన్నమాట. సో, కాబట్టి సో బ్యాటర్ అనేది మనకి కూల్‌నెస్ తగ్గకుండా ఇలా ఐస్ క్యూబ్స్ మీద పెట్టుకుంటే మనకి చాలా మంచిది. సో, బ్యాటర్ అనేది చల్లగానే ఉంటుందన్నమాట. సో, ఇక్కడ వచ్చేసి నేను చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. అండ్ అందులో మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, బౌల్లో నేను హాఫ్ క్వాంటిటీ మాత్రమే ఆయిల్ అనేది తీసుకోవడం జరిగింది. సో, ఇలా హాఫ్ క్వాంటిటీ ఆయిల్ అయితే మనకి సరిపోద్దనమాట. సో, ఇప్పుడు ఇందులోకి మనము ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనిద్దాము. హీట్ అవ్వనిచ్చాక మనము ఇందులోకైతే మనం ఒక స్పూన్ సహాయంతో, ఒక చిన్న స్పూన్ సహాయంతో, ఆర్ మీరు ఒకవేళ పెద్ద పాత్ర తీసుకుంటే కనుక పెద్ద స్పూన్ తీసుకోండి. సో, ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఒక స్పూన్ సహాయంతో ఒక్కొక్క స్పూన్ డ్రాప్స్ మనము అందులో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో, ఇందులో మనకి ఈ ప్రాసెస్‌లో బబుల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం బబుల్స్‌ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. బబుల్స్ అనేది ఎప్పుడు శాంతం అంటే బబుల్స్ అనేది ఆగిపోకూడదనమాట. బబుల్స్ అనేది కంటిన్యూస్‌గా వస్తూనే ఉండాలి. అంటే ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్‌లో ఉంచి చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్‌లో అయితే అస్సలు ఉంచొద్దు. ఎందుకంటే మనకి బబుల్స్ అనేది రాదు. దానివల్ల మనకి ఘేవర్‌లో జాలి జాలీగా అనే టెక్స్చర్ అనేది మనకి రాదనమాట. సో, కాబట్టి హైలో ఉంచుకొని ఇలా ప్రతి ఒక్క సెకండ్‌కి యాడ్ చేస్తూనే ఉండండి. యాడ్ చేస్తూనే ఉండండి మనకి బ్యాటర్ వచ్చేసి. అండ్ ఇలా చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ బబుల్స్ అనేది కంటిన్యూస్‌గా వస్తూనే ఉంది. కంటిన్యూస్‌గా మనకి బబుల్స్ అనేది రావాలి. బబుల్స్ అనేది ఆగొద్దనమాట. సో, ఇప్పుడు మనకి ఇంకా బ్యాటర్ అనేది వేయడానికి మనకి మధ్యలో స్పేస్ ఉండాలి కాబట్టి ఒకవేళ ఫుల్ అయిపోతే ఇలా మీరు ఒక కోలా సహాయంతో మధ్యలో ఇలా హోల్ అనేది చేసుకోండి. సో, ఇక్కడ చూసా చూస్తున్నారు కదా నేను ఎలా అయితే యాడ్ చేస్తున్నానో, సో అలా ఒక్కొక్క స్పూన్ అయితే యాడ్ చేసుకోండి అనమాట. సో, ఇక్కడ నా ఘేవర్ వచ్చేసి ప్రిపేర్ అయిపోయింది. సో, ఇప్పుడు దీన్ని మెల్లగా కోలా సహాయంతో కొద్దిగా మనము స్లైట్‌గా అయితే ప్రెస్ చేసుకొని కలుపుకుందాం అనమాట. సో, దానివల్ల మనం ఈజీగా దీన్ని రిమూవ్ చేయగలుగుతాము. సో, మళ్ళీ ఇరిగిపోకుండా అలా కాకుండా మనము స్మూత్‌గా రిమూవ్ చేయడానికి కొద్ది కొద్దిగా లైట్‌గా ప్రెస్ చేసుకొని ఇలా ఒక స్పోక్ సహాయంతో సో దీన్ని రిమూవ్ చేసేసుకోండి ఆయిల్ నుంచి. సో చూసారు కదా ఘేవర్ ఎంత బాగా వచ్చిందో అండ్ టెక్స్చర్ కూడా ఎంత బాగా వచ్చింది అనేది. అండ్ చూసారు కదా దాంట్లో జాలి జాలిగా అండ్ హోల్స్‌లో ఎంత ప్రాపర్ అండ్ చాలా వచ్చాయి. సో అదే ప్రాసెస్‌లో నేను మళ్ళీ ఇంకోసారి కూడా ఘేవర్ వేస్తున్నా. సో ఇదే ప్రాసెస్ మనము మొత్తం ఘేవర్ అన్నీ బ్యాటర్ మొత్తానికి ఇదే ప్రాసెస్ అయితే మనం కంటిన్యూ చేయాలన్నమాట. సో గాయ్స్, ఇంత కష్టపడి వీడియో చే చేసినందుకు ప్లీజ్ తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ అయితే తప్పకుండా చేయండి. అండ్ లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నా. అండ్ ఖచ్చితంగా మీ వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీనెస్గా ఉంటుంది, చాలా స్వీట్గా కూడా ఉంటుంది అన్నమాట. సో సేమ్ అదే ప్రాసెస్లో ఇంతకుముందు చెప్పిన విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ సో ఘేవర్ అనేది కొంచెం మొత్తానికి మనకి స్వీట్ అనేది వదిలిన తర్వాత అప్పుడు మనం స్పోక్ సహాయంతో రిమూవ్ చేసుకోవాలన్నమాట. సో అదేవిధంగా మనము ఉన్న బ్యాటర్తో మొత్తము నేను అన్ని ఘేవర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇదైతే చాలా మంచి ఫేమస్ డిష్. సో రాజస్థాన్లో చాలా ఫేమస్ డిష్ అన డిష్ అన్నమాట. ఇది చాలా అక్కడ ఓన్లీ స్పెషల్ అకేషన్కి మాత్రమే చేయడం జరుగుతుంది, అది కూడా శ్రావణ మాసంలోనే. సో ఇది వాటి రెసిపీ అనమాట. సో ఇప్పుడు దీని మీద మనం ఏదైతే చక్కెర పానకం చేసామో దీని మీద ఒక స్పూన్ ఆఫ్ చక్కెర పానకం అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంతలా స్వీట్ తినాలనిపిస్తే ఆ స్వీట్ కన్సిస్టెన్సీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో అప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా అండ్ క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తూ ఉంటుంది తిన్నప్పుడు. అండ్ దీనిపైన మనము ఏదైతే మనం రబడీ ప్రిపేర్ చేసుకున్నామో ఒక స్పూన్ అలా అప్లై చేసేసుకొని అండ్ మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని పైన మనము అద్దేసుకోవాలన్నమాట. సో దీని తర్వాత మీరు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ట్రై చేస్తారు అని అనుకుంటున్నా. ఇది వాటి వీడియో. సో మీకు కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.